హాయ్ అండి, అందరూ నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి ఆర్డర్ మీద వెహికల్స్ ఇప్పిస్తున్నాను. ఈ రోజు అయితే అమ్ముడుపోయినటువంటి వీడియో సార్. ఇది వచ్చేసి హోండా i20 స్పోర్ట్స్ వెర్షన్ బండి, 2015, ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్ కండిషన్. మన యూట్యూబ్ ఛానల్లో ఒక వారం రోజుల క్రితం అయితే అప్లోడ్ చేయడం జరిగింది సార్. అన్న పేరు వచ్చేసి ద్వారకేష్, బెంగళూరు. అన్న వాళ్ళది కర్ణాటక స్టేట్, రామనగరం విలేజ్ సార్ అన్న వాళ్ళు అయితే. ఇది వచ్చేసి 3,60,000 రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించడం జరిగింది సార్. మొత్తం కంటైనర్ ఛార్జ్, కమిషన్, ఎన్ఓసి, బండి మొత్తం కలిపి, ఈ నాలుగు కలిపి 3,60,000 రూపాయలకి ఇప్పించడం జరిగింది సార్. బెంగళూరు వరకు మనదే రెస్పాన్సిబిలిటీ, కంటైనర్ అక్కడ తీసుకునేంత వరకు. కార్ వచ్చేసి 2015 sir, sports i20 variant, excellent and excellent కండిషన్లో ఉంది. 3,60,000కి ఇప్పించడం జరిగింది సార్. సార్, నీట్గా చూపిస్తాను బండి అయితే. రైనా బాయ్ కట్టియా చూసుకోవచ్చు సార్. రెడ్ కలర్ బండి ఇంతకుముందు అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూస్తారని చెప్పి మొత్తం ఒకసారి చూపిస్తున్నాను. కంటైనర్ అతను కూడా వచ్చాడు. ఒక కీ అయితే ఇప్పుడు కంటైనర్తో పాటు పంపిస్తున్నాను సార్. సెకండ్ కీ అయితే కొరియర్ చేసేసాను ఆల్రెడీ, పేపర్స్ కూడా. i20 స్పోర్ట్స్ వెర్షన్ బండి, రెడ్ కలర్, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది సార్ బండి మాత్రం. చూసుకోవచ్చు, రూఫ్ కూడా అన్ని హోండా గ్లాసులే. చూసుకోవచ్చు, ఏది రీప్లేస్ కాలేదు సార్. ఒరిజినల్ పెయింట్, ఆల్మోస్ట్ మొత్తం ఒరిజినల్ పెయింట్ సార్. ఓన్లీ బంపర్కి టచ్ అయిపోయింది. స్టెఫ్నీ అన్యూజ్డ్ చూసుకోండి. స్టెఫ్నీ అయితే ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు. మనమైతే ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం సార్ కంటైనర్కి. ఒరిజినల్ పెయింట్, ఎక్కడ పెయింట్ అనేది పడలేదు. చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఏసీ వెంట్స్ వస్తే రూఫ్ చూసుకోండి, ఎక్సలెంట్ ఉంది. సీట్ కవర్లు, ఫ్లోర్ మ్యాటింగ్ అన్న వాళ్ళు బెంగళూరులో చేంజ్ చేయించుకుంటా అన్నారు. చూసుకోవచ్చు సార్, 88,000 కిలోమీటర్లు తిరిగింది. మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ AC, 5 gears ఉంటాయి, 6 గేర్స్ ఉంటాయి సార్ దీనికి. మాన్యువల్ ట్రాన్స్మిషన్ బండి. బై బై రండి. లెగ్స్ అన్ని ఓకే ఉన్నాయి సార్. ఇంజిన్ ఆయిల్ ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. మొత్తం డీటెయిల్గా వీడియో తీసి చూపిస్తున్నాను. ఓకే, బంద్ కరో.
भाई, चाबी लेके आओ एक बार। मैं पकड़ो, ऐसे पकड़ो। కార్ వచ్చేసి కంటైనర్ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం సార్. ఈ రోజు డేట్ వచ్చేసి 21 మే 2025. నిన్న అయితే 60,000 రూపాయలు అడ్వాన్స్ కొట్టడం జరిగింది. ఈ రోజు 12 గంటలకి ఫుల్ అమౌంట్ చేస్తారు సార్. పేమెంట్ అయిపోయింది ఈ రోజే. ఈ రోజు అయితే కంటైనర్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఈ రోజు నుంచి ఒక 5 నుంచి 7 రోజుల మధ్యలో బెంగళూరుకి అయితే కంటైనర్ వెళ్తుంది సార్. అక్కడికి వచ్చి అన్న వాళ్ళు అయితే రిసీవ్ చేసుకోవడం జరిగింది. భయ్యా పకడో. ఓకే సార్, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఏదన్నా సరే జెన్యున్ గా చేస్తాను సార్. మీకు ఓకే అనుకుంటే నాకు అడ్వాన్స్ కొట్టండి. మీరు తీసుకునే లెక్క ఏదైనా కొట్టండి సార్. మీరు అడ్వాన్స్ కొట్టి మళ్ళీ రిటర్న్ అయితే అడ్వాన్స్ రావు సార్. ఓకే సార్, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఓకే.